నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
స్టామ్ వాటర్ డ్రైన్స్ కోసము దాదాపు పద్నాలుగు కోట్లు ప్లస్ మళ్ళా మూడు కోట్ల రూపాయలు, అంటే పదిహేడు కోట్ల రూపాయలతో స్టామ్ వాటర్ డ్రైన్స్ కోసం శంకుస్థాపన చేసినందుకు మా మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మా కౌన్సిలర్స్కి, మా మార్కెట్ చైర్మన్ గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ సీనియర్ నాయకులకు, మా కార్యకర్తలకు, జడ్చర్ల ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ సమావేశం కేవలం మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఎందుకంటే నిధులు తీసుకొస్తున్నాము. మనం చేయబోయే కార్యక్రమాలు అంటే మీకు తెలుసు, ఎప్పుడైనా కానీ వాన పడ్డప్పుడు నీళ్లు రోడ్లపైకి వచ్చినప్పుడు మీడియా మిత్రులు పాపం ప్రతి పేపర్లో ఇట్లా నీళ్లు వస్తున్నాయి, కొంతమంది యాక్సిడెంట్లు అవుతున్నాయి, వాన పడినప్పుడు నీళ్ళంతా రోడ్ల పైకి వస్తున్నాయి అని చెప్పేసి మీరు చాలా మీరు పేపర్లో కూడా న్యూస్లో కూడా రావడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమము డిఈ గారితో మాట్లాడి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి, ముందు మీరు అందరు కూర్చొని మీకు అంత డేటా ఉన్నది, పోయిన సంవత్సరం దానికన్నా ముందు సంవత్సరం గత పది సంవత్సరాల నుండి చెరువులు నిండినప్పుడు, ఓవర్ఫ్లో అయినప్పుడు, ఫ్లడ్డింగ్ అయినప్పుడు ఆ ఎన్ని సెంటీమీటర్స్ నీళ్లు రోడ్లపైకి వస్తున్నాయి, ఆ డేటా తీసుకొని ఒక మంచి డిజైన్ చేసి అది మనం ప్రజల ముందు మీడియా ముందు పెట్టి మళ్ళీ రెండు రోజులు వాళ్ళ దగ్గర ఒపీనియన్ తీసుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. కానీ మనము నిధులు వచ్చాయని చెప్పేసి ఏదో మనము drain water storm water drains చేస్తే రేపు మళ్ళీ ఏదైనా తప్పు జరిగిందంటే మన ప్రజలు ఖచ్చితంగా అది సహించరు, వాళ్ళు దానివల్ల ఇబ్బందులు కూడా పడతారని చెప్పేసి చాలా ఇళ్లలో కూడా నీళ్లు పోవడం చూస్తాం. మీరు ఈరోజు వీడియో కూడా చూడడం జరిగింది. అయితే ఈ స్టామ్ వాటర్ డ్రైన్స్ ఈ నిధులు కూడా సరిపోవు, ఇంకా నిధులు కావాలని చెప్పి కూడా డిఈ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంకా నిధులు తీసుకురావాలి. ఇదే కాకుండా మళ్ళీ పన్నెండున్నర కోట్లు కూడా మన మున్సిపాలిటీకి శాంక్షన్ అయింది. అదే కాకుండా ఇంకా మూడు కోట్ల రూపాయలు నేను మాట్లాడినాను శ్రీదేవి గారితో, ఇంకా మూడు కోట్ల రూపాయల ప్రపోజల్ పంపేయమని చెప్పి ఇమీడియట్ గా శాంక్షన్ చేస్తా అని కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందే కౌన్సిలర్ చెప్తున్నారు, మళ్ళీ పన్నెండున్నర కోట్లు వచ్చినాయి కదా, ప్రతి వార్డుకి మీరు అమౌంట్ పెట్టండి అని చెప్పంటే, ఒకటి జడ్చర్ల ప్రజలకి ఒకటి నా తరఫున అంటే నేను ఒక విజన్ గా జడ్చర్ల డెవలప్ చేయాలి, అవుటర్ రింగ్ రోడ్ రావాలి. మీరు చూస్తారు బైపాస్ కోసము మీరు చూస్తారు మొన్ననే నితిన్ గడ్కరీ గారు కూడా మనకు లెటర్ రాయడం జరిగింది. ఆల్రెడీ డిపిఆర్ స్టడీ చేయమని చెప్పినాము, బడ్జెట్ లో కూడా పెడతామని చెప్పిందంటే ఆల్మోస్ట్ మనం హండ్రెడ్ పర్సెంట్ మనము సక్సెస్ అయినామని చెప్పి నేను జడ్చర్ల ప్రజలకి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈ అమౌంట్ ప్రతి వార్డు పెట్టమని అంటే నేను ఒక విజన్ తో ఏంటంటే ఒక్కొక్క వార్డు మనం కంప్లీట్ చేసుకుంటారు. నిజంగా చూస్తే బాదేపల్లి జడ్చర్ల, బాదేపల్లి చాలా పాత ఇది టౌన్. ఇది ముందు అక్కడ డెవలప్ చేయకుంటే మనం వేరే దగ్గర డెవలప్ చేస్తే నేను జడ్చర్లకి బాదేపల్లికి అన్యాయం చేసినట్టు అవుతాను. ఎందుకంటే ఆ బాదపల్లి ఆ వార్డులకు పోయినప్పుడు, పాత బజార్ బస్తీకి వార్డులకు పోయినప్పుడు చూస్తే ఆ ఇళ్ళ ముందు నడుచుకుంటూ పోవాలంటే కూడా వాసన వస్తుంది. డ్రైనేజ్ బయట ఉన్న కొంతమంది ఇళ్ళకి బైక్లు కూడా పోవు, అంత ఆ సిచ్యువేషన్లో ఉన్నది. నేను ఒకటే అడుగుతున్నాను, మీడియా మిత్రులు కూడా ఉన్నారు, నేను మున్సిపల్ కమిషనర్ గారితో కూర్చొని అసలు జడ్చర్ల చుట్టుపక్కల ఎన్ని లేఅవుట్లు అయినాయి, గత ప్రభుత్వంలో ఎన్ని లేఅవుట్లు అయినాయి, ఎన్ని లేఅవుట్లకి రోడ్లు లేకుండా డ్రైనేజీలు లేకుండా వాళ్ళకి అనుమతులు ఇచ్చినారు, వాళ్ళకి మార్ట్గేజ్ రిలీజ్ చేస్తారని.
లాస్ట్ మనకి ఫిఫ్టీ లేఅవుట్స్కి పర్మిషన్ ఇచ్చాము. అందులో కొన్ని లేఅవుట్లలో రోడ్లు వేయలేదు, మినిమం డెవలప్మెంట్స్ ఏమీ చేయలేదు యాజ్ పర్ నామ్స్. అలాంటి వాటిలో సిక్స్టీన్ లేఅవుట్స్కి మనం నోటీసులు ఇవ్వడం జరిగింది.
ఇది లేఅవుట్ లిస్టులు. వెనుకోప వాడు ప్లాటింగ్ చేస్తాడు, వాడు ఏం మేనేజ్ చేసుకొని గత ప్రభుత్వంలో వాడు మార్ట్గేజ్ రిలీజ్ చేసుకున్నాడు. ఈ రోజు మీడియా మిత్రులు నేను ఒకటే అడుగుతున్నాను, ఈ రోజు ఇలాంటి వెంచర్ వాళ్ళకి నేను నోటీసులు ఇస్తే లేఅవుట్ క్యాన్సిల్ అవుతుంది. మీరే చెప్పాలి నాకు, అక్కడ ప్లాట్లు మీరు కూడా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఎవరో తప్పు చేసింది దానికి ఈ రోజు నేను అనుభవిస్తున్నాను. మా మున్సిపల్ మా టీం కౌన్సిలర్ కానీ చైర్మన్ కానీ అందరూ మేము అనుభవిస్తున్నాము. ఈ రోజు ఈ లేఅవుట్లకి రోడ్లు డ్రైనేజ్లు వేసి ఉండి ఉంటే నాకు ఈ రోజు జడ్చర్ల టౌను, బాదేపల్లి, కావరంపేట నేను ఇచ్చిన నిధులకి మొత్తం రోడ్లు డ్రైనేజ్ కంప్లీట్ అవుతున్నాయి. ఈ రోజు వాళ్ళు చేసిన తప్పుకి నేను అనుభవిస్తున్నాను. మళ్ళా ఇలాంటి లేఅవుట్లల్లా చాలా మంది గ్రూప్లలో పెడుతున్నారు, మాకు రోడ్లు లేవు డ్రైనేజ్ లేవు అని అంటున్నారు. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, మీరు అక్కడ ప్లాట్లు కొనుక్కున్నారు, ప్లాట్లు కొనుక్కున్నప్పుడు ఎవరైతే అక్కడ బిజినెస్ చేసినారో లేఅవుట్ చేసినారో వాళ్ళు రోడ్లు వేపియాలి, వాళ్ళు డ్రైనేజ్ లేపియాలి, వాళ్ళు స్ట్రీట్ లైట్స్ పెట్టాలి. అవన్నీ పెట్టకుండా వాళ్ళకి మార్ట్గేజ్ రిలీజ్ చేసి వాళ్ళేమో వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఈ రోజేమో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఈ రోజు నేను నిధులు తీసుకురావాలి, ఇవన్నీ డెవలప్ చేయాలని చెప్పేసి ఈ నిధుల కోసము నేను ప్రతి మంత్రి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళి నాకు జడ్చర్లకి డెబ్బై కోట్లు కావాలని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు తప్పు చేసింది ఎవరు, అనుభవించేది ఎవరు? ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, పన్నెండున్నర కోట్లు వస్తే నేనుండి పాత బస్తీని డెవలప్ చేయాలి, ఐదు కోట్ల రూపాయలు పెట్టాలంటున్నాను. నేను కౌన్సిలర్ నందన్ అడుగుతున్నాను, మా వార్డుకు పెట్టండి, మా వార్డుకు పెట్టండి అంటున్నారు. మళ్ళీ మీరు ఆ లేఅవుట్ చేసిన ఆ ద్రోహులని తీసుకొచ్చి రోడ్ల మీద ఎందుకు నిలబెడతలేరని చెప్పి నేను అడుగుతున్నాను. వాళ్ళతోని రోడ్లు వేపియాల్సిన బాధ్యత మనది కాదా? వాళ్ళతోని డ్రైనేజీలు కట్టించిన బాధ్యత మాది కాదా, మనది కాదా అని అడుగుతున్నాను. ఈరోజు నోటీసులు పంపించినాం. ఈరోజు మీడియా మిత్రులకు ఒకటే కోరుతున్నాను, మీకు చాలా అనుభవం ఉన్నది, మీరే ఎక్కడ ఇష్యూస్ ఉన్నా కానీ మీరు హైలైట్ చేస్తుంటే నేను రోజు చూస్తున్నాను. ఒకటే అడుగుతున్నాను, లేఅవుట్ క్యాన్సిల్ చేస్తే అక్కడ కట్టుకున్న ఇండ్లు పేదవాళ్ళందరూ రోడ్ల మీదకి వస్తారు. అందుకని ఆ సాహసం నేను చేయలేకపోతున్నాను. మీరే మాకు సూ సూచన చేయండి, ఎందుకంటే మీరే ప్రజలలో వెళ్తుంటారు, ప్రజలు మీకే చెప్తుంటారు ఏమి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, తప్పు జరిగిపోయింది కానీ ఇప్పుడు సరిదిద్దుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నిధులు తీసుకొస్తాను, అవి కూడా డెవలప్ చేస్తాను. కానీ ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, పాత బస్తీని డెవలప్ చేసుకున్నాము ఫస్ట్, దాని తర్వాత వన్ బై వన్ అన్ని డెవలప్ చేసుకున్నాము. వార్డ్ నెంబర్ త్రీలో కూడా కిందికి పోతే కూడా అక్కడ కూడా డ్రైన్స్ నీళ్లు కూడా మొత్తం వాళ్ళ ఇళ్ళకి వచ్చినాయి. ఫస్ట్ మేజర్ డ్రైన్స్ కంప్లీట్ చేసుకొని దాని తర్వాత స్టామ్ వాటర్ డ్రైన్స్ కంప్లీట్ చేసుకొని దాని తర్వాత డ్రైనేజ్ కంప్లీట్ చేసుకుంటే డ్రైనేజ్ డ్రైనేజ్ కంప్లీట్ చేసుకుంటే దాని తర్వాత మనం రోడ్లు వేసుకోవచ్చు. డ్రైనేజ్ స్టామ్ వాటర్ డ్రైనేజ్ లేని నేను రోడ్లు వేపిస్తే రేపు మళ్ళీ దానికోసము మళ్ళీ రోడ్లు తవ్వాల్సి వస్తుంది, మళ్ళా మళ్ళీ రోడ్లు వేయాల్సి వస్తుంది. కానీ నాకు ఈ రెండు మూడేళ్ళు సమయం ఇవన్నీ ఖచ్చితంగా ఇప్పుడు పన్నెండున్నర కోట్లు వచ్చినాయి రోడ్ల కోసము, డ్రైన్స్ కోసము. అదే కాకుండా ఇప్పుడు మనం శంకుస్థాపన చేసాం, అది కూడా మన కాంట్రాక్టర్ టెండర్ ఆయనకు వచ్చిన తర్వాతనే ఆయన పద్నాలుగు కోట్లు ప్లస్ త్రీ క్రోర్స్, ఇది పన్నెండున్నర కోట్లు వచ్చినాయి. మళ్ళీ ఒక మూడు కోట్ల రూపాయలది ఇప్పుడు ప్రపోజల్ చైర్మన్ గారికి ఇప్పుడే చెప్పినాను, మూడు కోట్ల రూపాయలది ప్రపోజల్ పెట్టండి ఇమీడియట్ గా, అది కూడా శాంక్షన్ అవుతుంది అని చెప్పి తెలియజేస్తూ, లాస్ట్ టైం ఏదైతే డెబ్బై కోట్లు అడుగుతున్నానో అది కూడా ప్రాసెస్ లో ఉన్నది. ఈ అమౌంట్ మనకు వస్తే ఖచ్చితంగా జడ్చర్ల డెవలప్ అవుతుంది. రేపు మనకి బైపాస్ కూడా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మన స్టేట్ లో జడ్చర్ల నంబర్ వన్ గా ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ కి దగ్గర, దాని తర్వాత షాద్నగర్ డెవలప్ అయింది, ఇప్పుడు జడ్చర్ల డెవలప్ అవుతుంది. జడ్చర్ల మహబూబ్ నగర్ కూడా రెండు కలిసిపోతే, ఎందుకంటే ట్రిపుల్ IT మన దగ్గరనే వచ్చినాయి, నవోదయ మనకే వచ్చింది. మళ్ళా మొన్న కూడా డైరీది న్యూజిలాండ్ కంపెనీ మన రాష్ట్ర గవర్నమెంట్ తోని వాళ్ళు ప్రపోజల్ పెట్టి డైరీ యూనిట్ ఒక హండ్రెడ్ ఎకర్స్ లా వాళ్ళు పెట్టాలనుకుంటున్నారు గవర్నమెంట్ విత్ న్యూజిలాండ్ ఒక పెద్ద కంపెనీ సంస్థతోని. అది జడ్చర్లకి రావాలని చెప్పి సిఆరి మక్తల్ సిఆరి మన మినిస్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేసాం. వంద ఎకరాల భూమి ఇక్కడ ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటే ఖచ్చితంగా జడ్చర్లకు శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే జడ్చర్ల సిటీకి దగ్గర, ఎందుకంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఈ డైరీ యూనిట్ వస్తే మనకు కూడా ఉపాధి కూడా కలుగుతుంది అని చెప్పేసి ఆ ల్యాండ్ వల్లూరు దగ్గర చూడమని చెప్పినాను. ఒకవేళ మన ల్యాండ్స్ ఉంటే, ఒకవేళ అసైన్ ల్యాండ్స్ ఉంటే కూడా వాళ్ళకి లీజ్ అమౌంట్ ఇస్తారు, వాళ్ళకి అన్యాయం ఏం జరగదు, లీజ్ అమౌంట్ వాళ్ళకి ఇస్తారు ఎవ్రీ మంత్. అదే కాకుండా ఇద్గాన్పల్లిలో ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అక్కడ చూడమని చెప్పినాను. ఒకవేళ మిడ్జిల్ దగ్గర కూడా వంద ఎకరాల దాకా ఎక్కడన్నా అవైలబిలిటీ ఉంటే కలెక్టర్ గారు చెప్తాం ఆ డీటెయిల్స్ కావాలని చెప్పిన, ఖచ్చితంగా హండ్రెడ్ ఎకర్స్ అవైలబిలిటీ ఉంటే ఆ యూనిట్ మన దగ్గర తీసుకొస్తే ఖచ్చితంగా రైతులకి మనం అండగా ఉండొచ్చు, ఉపాధి కల్పించవచ్చు, జడ్చర్ల ఖచ్చితంగా డెవలప్ అవుతుందని చెప్పేసి నమ్మకం నాకుంది.
నా మీద నమ్మకం పెట్టుకొని మీరందరూ నన్ను గెలిపించినారు. ఈ రోజు కౌన్సిలర్ కానీ ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. కావరంపేట కూడా మా సొంతూరే, మా చిన్న తాతకు పోయింది ఆ గ్రామము. ఆ గ్రామం కావరంపేట కూడా పాత గ్రామము, దాన్ని కూడా డెవలప్ చేయాలి. ఫస్ట్ ఈ పాత గ్రామాలు, పాత ఏవైతే వార్డులు ఉన్నాయో అవి డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా మీ టర్మ్, మీ ఎలక్షన్స్ వచ్చే లోపల ఖచ్చితంగా మీకు అందరికీ ప్రతి కౌన్సిలర్కి నిధులు కేటాయిస్తారు. ఎందుకంటే మళ్ళీ త్రీ క్రోర్స్ వస్తుంది. చిన్న చిన్న రోడ్ చేసుకుని దాన్ని first drainage, storm water complete చేసుకుంటే మనకి ఈజీగా డ్రైన్ ఈ రోడ్స్ కంప్లీట్ చేసుకునే దానికి ఉంటుంది. ఇంకా పార్క్స్, ముడా అమౌంట్ కూడా నెక్స్ట్ అమౌంట్ కూడా మున్సిపాలిటీకే కేటాయిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఆల్రెడీ మొన్న ఒక త్రీ క్రోర్స్ ప్రపోజల్ ముడాకు పంపించాం. మళ్ళీ వన్ క్రోర్ ఇమీడియట్ గా ప్రీ శాంక్షన్ చేస్తామంటే కూడా చైర్మన్ గారు చెప్పినాను. ఆ వన్ క్రోర్ మనము నల్లకుంట చెరువా లేకుంటే ఏదైనా డెవలప్మెంట్ కోసం కూడా పెట్టమని చెప్పి కూడా చెప్పినాను. ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడ ఏమున్నా కానీ డెవలప్మెంట్ వర్క్స్ ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చి ఇక్కడ ప్రజెంటేషన్ ద్వారా, ఎందుకంటే ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అనేది ఒక క్లారిటీ జడ్చర్ల ప్రజలకు, మీడియాకు, మనకు అందరికి వచ్చింది. ఇట్లనే ముందుకు వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. డి గారు కూడా పాపం దీనిపైన స్టడీ చేసి ఇన్ని రోజులు అయ్యింది దీనికోసమే స్టడీ చేసి ఫస్ట్ ఏ డ్రైన్స్ కట్టాలనేది మెయిన్ ఇంపార్టెంట్ డ్రైన్స్ అనేది డిజైన్ చేసినాము. మీ అందరి సహకారం ఉండాలని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ యొక్క వీడియో అందరు కూడా ఒకసారి చూడండి. అంటే మనకున్న పరిస్థితులు ఏముంది, ఇప్పుడు మనం అనుభవిస్తున్న పరిస్థితులు ఏముంది అనేది ఒకసారి మీరు చూడండి. ఇది మన నేషనల్ హైవే అండి. ఇది మన నల్లచెరువు అవుట్లెట్ దగ్గర.
నువ్వే ఎడిట్ చేసినావు వీడియో? ఎంత మంచిగా చేసినావు రాజేష్ వీడియో. రాజేష్ చేసిన వీడియో.
మన महाराज गाड़ी current office current office.
ఈ వీడియో డాడీ ఎవరు తీసింటారు? ఎవరు తీసింటారు ఈ వీడియో? ఆ? ఇంత ఘోరంగా ఉన్నాయి అసలు మనకి. వాడు చూస్తున్నాడు ఫోటో తీసుకున్నావు కదా, టీవీ టీవీ చూస్తున్నాడు ప్రజలు తీసుకో అందరు.
తర్వాత పదిహేడు మరియు ట్వంటీ వార్డ్ కరెంట్ ఆఫీస్ పక్కన స్వదేశీ మిల్ నుంచి ఆ కాలువ అక్కడి నుంచే స్టార్ట్ ఉంది. ఆ కాలువ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కచరాతోనే ఉంటుంది నిండి. అది గతంలో ఇప్పుడు వర్షాకాలం రాకముందుకు కూడా కమిషనర్ సార్ జేసీబీ సహాయంతో కొద్దిగా క్లీన్ చేయించారు కూడా, అది బాగానే ఉంది. కానీ అక్కడ నుండి మనకు Urdu medium girls high school వెనుక బ్యాక్ సైడ్ నుంచి మనకు ఇది ఇక్కడ ఉన్న మెయిన్ రోడ్ పై పెద్ద కాలువ వరకు అది అది జాయింట్ ఉంది. కానీ అది కాలువ పేరుకే కాలువ ఉంది సార్. అది కంప్లీట్ ఎప్పుడు చూసినా నిండే ఉంటుంది. దాంట్లో నుంచి నీళ్ళు పోయే అవకాశమే లేదు. అలాంటి పరిస్థితి వల్ల అలాంటి పరిస్థితి వల్ల నీళ్ళు అనేటివి ఇళ్లలోకి వచ్చే అవకాశాలు. ఇరవయో వార్డు మరియు పదిహేనో వార్డు టోటల్ టోటల్గా బీద పరిస్థితి ఉన్న వాళ్ళు ఉన్నారు. అక్కడ డైలీ కూలి పనికి పోయే వాళ్ళు. గతంలో ఎమ్మెల్యే సార్ కూడా గత సంవత్సరంలో ఎమ్మెల్యే సార్ కూడా వచ్చి చూశారు. మూడు నాలుగు ఇండ్లు పూర్తిగా కూలిపోవడం జరిగింది వర్షం ఎక్కువ రావడంతో. దాంతోపాటు పక్కనే ఉన్న కరెంట్ ఆఫీస్ పూర్తిగా సముద్రం లాగా ఉంటుంది. అది ఎప్పటికీ సముద్రం లాగానే ఉంటుంది. కానీ మా మా నేను ఒక వాసిని సెవెంటీన్ వార్డ్, నా ఒక రిక్వెస్ట్ సార్ కూడా చెప్పారు, బ్యాక్ సైడ్ మన వంశీ హాస్పిటల్ నుంచి ఒకటి అక్కడ లైన్ చేస్తే బాగుంటుందని. దాంతోపాటు ఇది పాత పెద్ద కాలువ అయిందో అది కనీసం యాభై సంవత్సరాలు అయిపోతుంది అది కట్టి. అది కంప్లీట్గా బేస్మెంట్ రాళ్లతోనే ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఇప్పుడు కట్టే కాలువలు వేరే రకంగా ఉంటున్నాయి. దాన్ని బట్టి ఆ కాలువని కూడా రిపేర్ చేస్తే ఉన్న చిన్న చిన్న ఇండ్లలో ఎలాంటి ప్రాబ్లం రాదని నా ఒక మనవి.
ఒక్క ఒక్క నిమిషం, నేను చెప్తాను. మీరు చెప్పింది అంతా కూడా నోటెడ్ ఉంది, అది కూడా ప్రపోజల్లో పెట్టాము. అయితే అక్కడ వస్తున్న వాటర్లో ఫిఫ్టీ పర్సెంట్ డైవర్షన్ నాగసాలకి, ఇందాక సార్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. రిమైనింగ్ వర్క్ కూడా ఇప్పుడు ఈ ప్రపోజల్లో ఉంది, అది కూడా ఇప్పుడు వర్క్ చేపడతాము.
ఆ- ఆ కాలువ టోటల్ బీద పరిస్థితి ఇండ్ల మధ్యలో నుంచే ఉంది సార్.
అదే అదేనండి, వచ్చే వాటర్లో ఫిఫ్టీ పర్సెంట్ డైవర్ట్ చేస్తున్నాము, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్కి వర్క్ స్టార్ట్ చేస్తాము.
దానికోసమే ప్రాబ్లం ఉంది.
మీకు వాటర్ ఎఫెక్ట్ అనేది చాలా తగ్గిపోతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.